smita sabharwal అసలు దివ్యాంగుల సమాజం మీద పడడమే తప్పు. ఫస్ట్ దివ్యాంగుల సమాజం ఏం అన్యాయం చేశారు? ఫస్ట్ వన్ ఓకే, దివ్యాంగులకు రిజర్వేషన్లు వద్దన్నప్పుడు రిజర్వేషన్లు వద్దనడానికి మీకేం హక్కు ఉంది? మీకేం రైట్స్ ఉంది? ఒకవేళ దివ్యాంగుల రిజర్వేషన్ కానీ ఇంకే రిజర్వేషన్ కానీ రద్దు చేసేది కానీ పెట్టేది కానీ ఏర్పరిచేది కానీ ఎవరుంటారు? మనకు పార్లమెంటరీ వ్యవస్థ ఉంది, చట్టాలు చేస్తుంది, జ్యుడిషియరీ వ్యవస్థ ఉంది. ఆ జ్యుడిషియరీ వ్యవస్థ ఉంచాలన్నా తీసేయాలన్నా వాళ్ళు చూస్తారు. మీకెందుకు అసలు? మీరెవరు? ఫస్ట్ వన్ క్వశ్చన్ ఒకటి. మరి రాష్ట్రంలో వికలాంగులను రిజర్వేషన్లో పనికిరారు అన్నప్పుడు మా గురించి మాట్లాడాకు ఆమెకు లేదు, ఫస్ట్ వన్. అయితే ఒక్కటి జరిగింది ఏంటంటే పూజా కట్కర్ అక్కడ దివ్యాంగుల విషయంలో దివ్యాంగుల సర్టిఫికేట్ పెట్టుకొని దివ్యాంగుల కోటాలో ఐఏఎస్ పొందింది. తర్వాత వాళ్ళు అధికారులు అక్కడ ఉన్న యూపీఎస్సీ రెస్పాండ్ అయింది, అక్కడ నుంచి వెళ్ళి కొంత ప్రాబ్లం అయింది, వాళ్ళు చూసుకుంటున్నారు అక్కడ. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏం జరిగింది? ఏకంగా ఈ దివ్యాంగులకు రిజర్వేషన్ ఎందుకు? వీళ్ళు సిజేరియన్ చేస్తారా? వీళ్ళు ఫ్లై పైలట్ నడుపుతారా? ఇవన్నీ ఎందుకు నడపలేరా? మా గనక దివ్యాంగులకు మీరు అవకాశం ఇచ్చి చూడండి, ఆకాశాన్ని అందుకునే ప్రయత్నాలు చేస్తారు, ఆకాశాన్ని అందుకునే విధంగా పనులు చేస్తారు మా వాళ్ళు చాలా మంది. స్టీఫెన్ హాకింగ్ చూడండి, ఓన్లీ వీల్ చైర్కే పరిమితమైన ఆయన ఇలా ఒక సైంటిస్ట్ గా, పెద్ద గొప్ప సైంటిస్ట్ గా మారిండు. మరి అట్లాంటి వాళ్ళను ఆదర్శంగా తీసు అంతెందుకు మన హైదరాబాద్ జిహెచ్ఎంసీలో కమిషనర్ గారు లోకేష్ కూడా డిజేబిలిటీ, మరి అట్లానే ఆయన ఫీల్డ్ వర్క్ చేసిన వర్షం పడితే వర్షంలో తిరిగిండు, ఆ ఫీల్డ్ వర్క్ కాదా? మీకు అవుపడతలేదా? అసలు నాకు అర్థమైతలేదు. మేమా దివ్యాంగులము, మీరా? మేము శారీరక వైకల్యం కలిగి ఉంటే మీరు మానసికంగా వైకల్యం కలిగి ఉంటే మీరు మానసిక వైకల్యాలుగా ఉండి మాట్లాడుతున్నారు. ఏది ఏమైనా దివ్యాంగుల సమాజం ఇరవై నాలుగు గంటల్లో క్షమాపణ చెప్పకపోతే దివ్యాంగుల సమాజం ఊరుకోదని మొన్ననే మన ఐఏఎస్ కోచర్ బాలలత గారు కూడా హెచ్చరించడం జరిగింది. కాగా మళ్ళా మళ్ళా ఎదురుదాడి ఏంటంటే
ఓకే సార్, మొన్న లతా మేడం కూడా ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది, మీరు క్షమాపణ చెప్పాలి. అయినా చె- వినకుండా ఐఏఎస్ గారు మళ్ళీ రీట్వీట్ చేశారు, దాన్ని సమర్థించట్లేదని మళ్ళీ రీట్వీట్ చేశారు. అలా ఎలా తీసుకోవచ్చు అసలు?
అదే అదే ఆమె వెనకకు తగ్గట్లేదు. ఎందుకో దివ్య ఇంకోటి పైగా ఆమె కోచింగ్ నిర్వహిస్తుంది, ఆమె ప్రజా సంక్షేమం పనిచేస్తుందా ప్రైవేట్గా పనిచేస్తుందా అంటే మీకెందుకు అవన్నీ? మళ్ళీ ఎదురుదాడి మేము అడిగింది ఏంది, దివ్యాంగుల సమాజానికి అన్యాయం చేస్తున్నట్టు మాట్లాడుతున్నారు కాబట్టి, దివ్యాంగుల సమాజానికి మీరు లేనిపోని అన్ని ఆపాదిస్తున్నారు కాబట్టి మీరు వెనకకు తీసుకోమని చెప్పినాం. ఆ రీట్వీట్ అయితే వెనక తీసుకోమని చెప్పినాం. ఏదైతే ఉందో క్షమాపణ చెప్పమన్నాం. కాకుండా ఎదురుదాడి జరుగుతుంది, అది కరెక్ట్ కాదు. దివ్యాంగుల సమాజం ఊకోదు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దివ్యాంగులందరూ ఇరవై ఒక్క రకాల దివ్యాంగులు ఉన్నారు ఇప్పుడు. అదే కేంద్ర ప్రభుత్వం మన రెండు వేల పదహారు చట్టం ప్రకారం ఇరవై ఒక్క మందిని దివ్యాంగులను చేర్చింది. మరి ఆ ఇరవై ఒక్క మంది రకాల దివ్యాంగులు కనుక ఒక్కటై ఈ రాష్ట్రంలో నిరసన కార్యక్రమం చేస్తే చేస్తారు కూడా.
అన్ని ప్రొటెస్టులు చేస్తున్నారు, ఇంత అడిగినా ఆమె స్పందించట్లేదు. అంత ఐఏఎస్ స్థాయిలో ఉండి అలాంటి మాటలు మాట్లాడడం పైన చాలా అదిగా ఉంది, అయినా స్పందించట్లేదు ఆమె. మనం ఇంత చేసినా కూడా ఈ స్పందించకపోతే మీరు ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు ముందు ముందు?
సామాన్యంగా మా దివ్యాంగులు కానీ దివ్యాంగుల సంఘాలు కానీ మిగతా సంఘాల లెక్క ఏదన్నా ఆందోళన చేయడం, పెద్ద ఎత్తున అవి ఇవి ధ్వంసం చేయడం, వేరే ఘర్షణ వాతావరణం సృష్టించారు. ఎక్కడ కూడా మీరు అవి ఉండవు. ఎందుకంటే మేము ఎక్కడ కూడా శాంతియుతంగానే ఉంటాం. కానీ ఇప్పటికి కూడా చెప్తున్నాం, మేము శాంతియుతంగానే ఆందోళన చేస్తాం. మేము ఉన్నటువంటి దివ్యాంగుల సమాజం మొత్తం రోడ్డు మీదకి వస్తే నిరసన చెప్తే ఆమె పనిచేసే ఆఫీస్ కాడ కావచ్చు, ఆమె వర్క్ చేసే ఇంటికాడ కావచ్చు, ఆమె ఉండే ఇల్లు దగ్గర మేము ఏం లేదు ఒక వెయ్యి రెండు వేల మంది పోయి కూర్చుంటాం అంతే. అదే పెద్ద నిరసన అవుతుంది. అప్పటికైనా ఆమె స్పందిస్తుందా లేదని ఖచ్చితంగా మేము నిర్ణయం తీసుకుంటాం. ఈ రెండు రోజుల్లో కార్యాచరణ ప్రకటిస్తాం. మా దివ్యాంగుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తే మా దివ్యాంగులు కానీ మేము కానీ ఖచ్చితంగా మేము ఈ విషయంలో నిరసన కార్యక్రమం చేపడతాం. ఖచ్చితంగా ప్రోగ్రాం ఉంటుంది. ఎందుకంటే మేము చూసినాం, ఏదన్నా కొంచెం మనస్తాపం, ఏదన్నా పశ్చాత్తాపం చెంది ఏదన్నా కనీసం వెనక తీసుకుంటుందేమో అనుకున్నాం, కానీ వెనక తీసుకోవట్లేదు. దివ్యాంగులపై దాడి మీద దాడి, ఎదురు దాడి చేస్తుంది. మరి ఎదురు దాడి చేస్తే మా దివ్యాంగుల సమాజం కూడా ఖచ్చితంగా శాంతియుతంగానే నిరసన కార్యక్రమం చేస్తాం. అదేవిధంగా ఐఏఎస్ కోచర్ మా బాలలత మేడం గారు కూడా కార్యాచరణ తీసుకుంటుంది ఈ రెండు రోజుల్లో. ఆ కార్యాచరణ ప్రకారం దివ్యాంగుల జేఏసీ కానీ మిగతా దివ్యాంగుల సంఘాలు ఉన్నాయి, ఆ సంఘాలు అన్నీ కలిసి ఒక జేఏసీగా ఏర్పడి ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం. మా దివ్యాంగుల సంఘం తరఫున ఖచ్చితంగా నిరసన తెలియజేస్తాం.